Mangalagiri నుంచి వెళ్ళేటప్పుడు ఎంట్రన్స్ లోనేమో గుడి ఉంటుంది. పొలాన్ని నాలుగు ఫ్లాట్లుగా మార్చారు.
ग्यारह बजे तक नहीं।
కట్టాలన్నా ఏం చేయాలన్నా పర్మిషన్ కావాలి.
అవును, CRDA పర్మిషన్ కావాలి కదా సార్. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్ సార్ ఈ Haindavasakthi దీంట్లో ఒక న్యూస్ చూశాను సార్. నేను దుగ్గిరాల మండలం చూసుకుంటాను.
అవును.
ఆ, ఆయనేమో మంగళగిరి చూస్తాడు, నేను దుగ్గిరాల చూస్తాను.
పేరేమన్నారు? ఓకే ఓకే ఆ, ఆ.
సార్ సార్ ఈ ఫేస్బుక్ లో చూశాను సార్. సార్ దీని ఆ, విషయం ఏంటి సార్? ఒకసారి తమరు అప్రోచ్ అవుదామని చెప్పేసి కాల్ చేశాను సార్.
దుగ్గిరాల మండలము తుమ్మపూడి గ్రామం ఉంది కదా,
ఆ, సార్ సార్
ఆ తుమ్మపూడి గ్రామము ఇటు మనము మంగళగిరి నుంచి వెళ్ళేటప్పుడు ఎంట్రన్స్ లోనేమో గుడి ఉంటుంది.
फोन उठा नहीं क्या? ऐसा नहीं।
ఆ, సార్
ఆ గుడి దాటుకున్న తర్వాత ఒక పొలాన్ని నాలుగు ఫ్లాట్లుగా మార్చారు.
हकीकत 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 ग्यारह बजे तक नहीं। नहीं आपको बोलना भी नहीं ना।
సార్ సార్
అందులో ఒక ఫ్లాట్ లో అనాథరైజ్డ్ గా చర్చి కట్టే ప్లాన్ చేస్తున్నారు.
तो ग्यारह बजे ना।
ఆహా, సార్ సార్
అది కొద్దిగా రేకులు అవి కూడా వేశారు.
సార్ సార్ చూశాను సార్, ఫొటోస్ లో చూశాను సార్.
ఆ, అది CRDA పరిధిలో ఉంది.
సార్ సార్
అక్కడ చర్చ్ అని కాదు, ఏ ఇల్లు కట్టాలన్నా ఏం చేయాలన్నా పర్మిషన్ కావాలి.
అవును, CRDA పర్మిషన్ కావాలి కదా సార్.
అక్కడ permission లేకుండా ప్రయత్నం చేస్తున్నారు.
Sir sir sir
అందుకని మనం CRDAకి కంప్లైంట్ ఇచ్చాము.
sir sir
దాన్ని బట్టి ఎంతవరకు యాక్షన్ తీసుకుంటారు ఏంటనేది చూడాలి.
భలే చెప్పారు సార్. మీ ఇప్పుడు ఈ నా నెంబర్ సేవ్ చేసుకోండి సార్, మీ నెంబర్ నేను సేవ్ చేసుకుంటాను.
ఓకే,
ఇది ఎట్టి ఇష్యూలో నేను ఎస్పీ గారికి ఇవాళ తెలియపరుస్తాను సార్, ఇలా ఉంది సార్ ఇష్యూ అని చెప్పేసి.
అదే అదే
సార్ ఫర్దర్ మీకు ఏమన్నా క- మన మీకు తెలిసిన విషయాలు అయితే నాకు చెప్పండి సార్, నాకు తెలిసిన విషయాలు అయితే మీకు నేను అప్రోచ్ అవుతుంటాను సార్.
తప్పకుండా తప్పకుండా.
Stop stop.
Sir sir
Okay okay right right.
sir thank you sir. Sir okay.